అన్నారు. వేదాంతం మొత్తాన్ని ఎన్ని అక్షరాల్లో చెప్తా అన్నారు? ఓన్లీ సిక్స్టీన్ లెటర్స్లో చెప్తా అన్నారు. మరి మనకి తేలికే కదా, అవునా కాదమ్మా? మనకి ఈజీ అవుతుందా కాదా? మరి చెప్పండి చూద్దాం అన్నారు. ఎందుకంటే స్కిల్స్ ఉన్నాయి కదా అమ్మ, సైలెంట్ చెప్పండి అంటే శంకరాచార్య వారు చెప్పారు, బ్రహ్మ సత్యం జగన్మిథ్య. ఎనిమిది అక్షరాలు అయిపోయినాయి. ఎన్ని అక్షరాలు అయిపోయినాయి? పదహారులో ఎనిమిదే అయిపోయినాయి. బ్రహ్మసత్యం జగన్మిథ్య అంటే ఎన్ని అక్షరాలు వాడారు ఇప్పటికీ? ఎనిమిదే వాడారు. ఇంకో ఎనిమిది అక్షరాలు ఏం వాడారు? జీవో బ్రహ్మైవనా పరహ. బ్రహ్మ సత్యం జగన్మిథ్య, జీవో బ్రహ్మైవనా పరహ. బ్రహ్మము సత్యము, జగత్తు మిథ్య. జీవో బ్రహ్మైవనా పరహ అంటే ఈ జీవులందరూ కూడా బ్రహ్మము కంటే భిన్నము కాదు అన్నారు.